ఈరోజు Metro T V
H T V
and H T V యాజమాన్యం అయినటువంటి మా మిత్రులు శ్యామ్ గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఈరోజు అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పది రూపాయల నాణ్యంపై కాయిన్పై ముద్రించడం జరిగినందుకు ఇంతకాలం పదమూడు సంవత్సరాల నుండి మేము చేసినటువంటి ఉద్యమ ఫలితంగా కాయిన్పై అంబేద్కర్ గారి బొమ్మను ముద్రించడం జరిగిందని చెప్పని వారు మమ్మల్ని సత్కరించడం, ఇంతమంది వచ్చి మీడియా పరంగా మాకు ఎన్నో రకాల సహకారాన్ని అందిస్తున్నటువంటి మా మిత్రుడు శ్యామ్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత పదమూడు సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం ఈ నర్సరావుపేటలో కాకుండా జిల్లా, రాష్ట్ర, దేశ స్థాయిలో కూడా ఈ ఉద్యమం ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశంలోని ఒక సంచలనాత్మకమైనటువంటి విధంగా ప్రచారం జరుగుతూ ఉంది ఈరోజు. అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా కరెన్సీ నోట్లపై అంబేద్కర్ గారి బొమ్మను ముద్రించాలని చెప్పిన ఒక ఆలోచనతో కూడా ఉండటం, ఈ ఉండటానికి గల కారణం కూడా ఈ పదమూడు సంవత్సరాల ఉద్యమం, మేము చేసిన పోరాటం. దాని ఫలితంగా ఈరోజు పది రూపాయలు కాయిన్పై అంబేద్కర్ చిత్రపటాన్ని ముద్రించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీడియా పరంగా చూస్తే మాకు అందరూ చాలా సహకారాన్ని అందించారు. అందరిలో నాకు మొట్టమొదటిగా మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను అంటిపెట్టుకొని నన్ను ముందుకు తీసుకెళ్ళటానికి, ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక వారధిగా మెట్రో టీవీ శ్యామ్ గారు మరియు Htv శ్యామ్ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏప్రిల్ పద్నా పదకొండో తారీఖున నరసరావుపేటలో వేలాది మందితో ఆమరణ నిరాహార దీక్ష చేయబోతా ఉన్నాను. అంబేద్కర్ గారి చిత్రపటాన్ని కరెన్సీ నోట్లపై కూడా, అన్ని కరెన్సీ నోట్లపై ముద్రించాలని చెప్పిన ఒక డిమాండ్తో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఆమోదించి అది ముద్రించే దిశగా మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పని నేను చేస్తున్నటువంటి రేపు చేయబోతున్నటువంటి దీక్షకి శ్యామ్ గారిని మాకు సహకారాన్ని అందించాలని, అదేవిధంగా శ్యామ్ గారి ద్వారా అన్ని ఛానల్స్ కూడా మేము చేయబోతున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా మేము చేస్తున్న పోరాటం ప్రజలకి, అధికారులకి, నాయకులకి, ప్రభుత్వాలకి చేరే విధంగా ఒక వారధిగా మీడియా పనిచేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరినీ మరీ మరీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ బి అంబేద్కర్, జై భీమ్.